Hi everyone, welcome to our channel. గోరింటాకు ఎర్రగా పండడానికి మనము ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చూడండి ఎంత ఎర్రగా పండిందో. అందులో మనం ఏమేం వేసుకుంటే ఎర్రగా వస్తుందో ఒక్కసారి చూసేద్దాం. గోరింటాకు మరీ లేతది మరీ ముదురుది కాకుండా మీడియంగా ఉండేది తీసుకోండి. అందులో కొద్దిగా పెరుగు, అలాగే ఒక్క హాఫ్ స్పూన్ చక్కెర వేసుకోండి. చాలా అంటే చాలా సూపర్గా ఎర్రగా అవుతుంది. చూడండి, పెరుగు చక్కెర అంతే అండి. అవి రెండు వేసేసి కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని ఇలా మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనం వేరే ఇంకేం వేయాల్సిన పని లేదు. నిమ్మకాయ, పెరుగు, ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేసేసి గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవడమే అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత చక్కగా ఎర్రగా అవుతుందో. చూడండి, ఇక్కడ నేను మంచిగా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మా పాపలకు పెడుతున్నాను, అలాగే నేను కూడా పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే కాళ్ళకు పెట్టేస్తున్నాను, ఎందుకంటే కాళ్ళకు పెట్టేసుకుంటే అది ఆరుతుంది తొందరగా, అది కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ముందుగా కాళ్ళకు పెట్టేసినామంటే నెక్స్ట్ చేతులకు పెట్టేసేసుకోవచ్చు. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకోవడమే. ఒక 1 అవర్ ఉంచుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా ఉంచుకోవాల్సిన పని లేదు. జస్ట్ ఇది పైన మనకి పెట్టుకున్న గోరింటాకు అనేది వాటర్ అంతా పోయేసి ఎండిపోయినట్టు అయితే అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. మనకి 1 అవర్లో మొత్తం ఎండిపోతుంది, అప్పుడు తీసుకుంటే సరిపోతుంది. మనం నైట్ అంతా పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా ఒక 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా ఎర్రగా అవుతుంది గోరింటాకు. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేసుకోండి, చక్కగా ఎర్రగా అవుతుంది. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి రెగ్యులర్గా అయితే ఇంట్లో పెరుగైతే ఉంటుంది, నిమ్మకాయలు కూడా అవైలబుల్లో ఉంటాయి, చక్కెర కూడా ఉంటుంది. సో ఈ మూడు వేసేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కెర వేయడం వల్ల రెడ్గా అవుతుంది మైదాకు అనేది. ఇప్పుడు రెండు చేతులకు కూడా పెట్టేశాను మా పాపకి. అంతే అండి, కొద్దిగా పెరుగు, నిమ్మరసం, చక్కెర, అలాగే కావాల్సి ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఒక 1 అవర్ సరిపోతుంది మనకి మంచిగా రెడ్గా కావడానికి. మా పాపకి పెట్టేసిన తర్వాత నేను కూడా పెట్టేసుకున్నాను. చూడండి, పాపకు పెట్టిన హ్యాండ్కే చాలా ఎర్రగా అయిపోయింది.
నేను కూడా పెట్టేసుకున్నాను. ఒక 1 అవర్ ఉంచేసుకున్నానండి. తర్వాత చూసేద్దాము ఎలా పండిందనేది. చూడండి, 1 అవర్కి మంచిగా ఎండిపోయింది. తీసేస్తున్నాను. చూడండి ఎంత ఎర్రగా అయిందో చేతికి. అంతే అండి, మనం నైట్ అంతా ఉంచుకోవాల్సిన పని కూడా లేదు. చూడండి, ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా పండిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.